నామినేటెడ్ పోస్టుల భర్తీపై సస్పెన్స్ ఇంకెన్నాళ్ళు? పదవుల పంపకంపై ఎప్పుడో లెక్క కుదిరినా నియామకాల్లో జాప్యం ఎందుకు? కూటమిలోని మూడు పార్టీల నేతలు ఎంతో ఆతృతగా చూస్తున్న నామినేటెడ్ పోస్టులపై కసరత్తు ఇంకా కొలిక్కి రాలేదా? బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తాజాగా ముఖ్యమంత్రి chandrababuను ఎందుకు కలిసినట్లు? బీజేపీ కోటా పదవుల్ని ఇంకా పెంచాలని కమలనాథులు డిమాండ్ చేస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజమెంత?
ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరి దాదాపు ఎనభై రోజులు కావస్తోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి పనుల్లో వారు బిజీగా ఉండగా వారి విజయం కోసం పనిచేసిన నేతలు, పొత్తు ధర్మం కింద సీట్లు త్యాగం చేసిన నేతలు నామినేటెడ్ పదవుల భర్తీపై ఆశగా ఎదురు చూస్తున్నారు. నేడు రేపు అంటూ రోజులు తేదీలు మారుతున్నాయే కానీ పదవుల పందెంపై ఇంకా క్లారిటీ రావడం లేదు. ఇప్పటికే మూడు పార్టీల్లో నామినేటెడ్ పోస్టులపై ఓ అవగాహన కుదిరినా తాజాగా మళ్లీ తమ కోటా పెంచాలంటూ బీజేపీ డిమాండ్ చేస్తుందన్న ప్రచారంతో నామినేటెడ్ పోస్టుల భర్తీ మళ్లీ పెండింగ్లో పడిపోయిందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కూటమిగా పోటీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు ఎన్నికల అనంతరం నామినేటెడ్ పోస్టులపై ఓ అవగాహన కుదుర్చుకున్నాయి. రాష్ట్రంలో ప్రధాన పార్టీ అయిన టీడీపీకి అరవై శాతం, జనసేనకు ముప్పై శాతం, బీజేపీకి పది శాతం పదవుల భర్తీకి ఒప్పందం కుదిరింది. రాష్ట్ర స్థాయిలో ఈ నిష్పత్తి ప్రకారమే పదవుల పంపకం జరగనుందని ఇప్పటివరకు చెబుతూ వచ్చారు. ఇక నియోజకవర్గాల్లో అక్కడి ఎమ్మెల్యే పార్టీకి ప్రాధాన్యం ఇచ్చేలా నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల తొలి వారంలో రాష్ట్ర స్థాయిలో పదవుల పంపకంపై అవగాహన కుదరగా రెండో వారం వరకు ఆషాఢం ఉందన్న కారణంతో పదవుల భర్తీ ప్రక్రియను ముందుకు కదిలించలేదు. ఇక ఈ నెల పదహారు తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయని, లిస్టు రెడీ అవుతుందని టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. కొన్ని పేర్లు కూడా ప్రచారంలోకి వచ్చాయి. అయితే ముఖ్యమంత్రి chandrababu మాత్రం నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఎక్కడా ఎలాంటి ప్రకటన చేయడం లేదు. ఇదే సమయంలో జనసేనాని పవన్ సైతం నామినేటెడ్ పోస్టులపై తనపై ఒత్తిడి చేయొద్దని, పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను అని చెప్పుకొస్తున్నారు. దీంతో C M Chandrababu, deputy C M Pawan తుది నిర్ణయం తీసుకున్నారని, లిస్టు రిలీజ్ చేయడమే ఆలస్యమని ఇన్నాళ్లు చెప్పుకొచ్చారు. అయితే బీజేపీ కోటా కింద ఇవ్వాల్సిన లిస్ట్ ఇంకా ఫైనల్ కాకపోవడంతో పదవుల భర్తీ ప్రక్రియ కొలిక్కి రాలేదని తాజాగా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారానికి బలం చేకూరుస్తూ మంగళవారం బీజేపీ రాష్ట్ర నేతలు పార్టీ చీఫ్ పురంధేశ్వరితో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఆమె సీఎం chandrababuను కలవడంతో బీజేపీ వల్లే నామినేటెడ్ పోస్టుల నియామకంపై తుది నిర్ణయం తీసుకోలేదనే ప్రచారం మరింత ఎక్కువైంది. అదే సమయంలో తమ పదవుల కోటా మరింత పెంచాలని పురంధేశ్వరి సీఎం chandrababuను కోరినట్లు సమాచారం.
ఇదే సమయంలో బీజేపీ కేంద్ర పెద్దలు కూడా కొన్ని పదవులు అడిగారని, అన్నీ పరిశీలించాక తుది నిర్ణయం తీసుకుంటామని chandrababu చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో నామినేటెడ్ పోస్టుల భర్తీపై తర్జన భర్జనలు ఇంకా కొనసాగుతున్నట్లే అంటున్నారు. టీడీపీ, జనసేన నేతలు ఓ అవగాహనకు వచ్చినా బీజేపీకి పది శాతం పదవులను మాత్రమే ఇస్తామనడం, ఆ పార్టీలో పదవులపై పోటీ ఎక్కువగా ఉండడం వల్ల తమ కోటాపై పునః సమీక్షించాలని పురంధేశ్వరి కోరుతున్నారు. అయితే టీడీపీలో కూడా నామినేటెడ్ పోస్టులపై తీవ్ర పోటీ ఉంది. గత ఐదేళ్లు అనేక ఇబ్బందులు పడిన తమకు పదవులు ఇవ్వాలని కొందరు, ఎన్నికల్లో పోటీ చేయకుండా సీట్లు త్యాగం చేశామని మరికొందరు అధిష్టానంపై ఒత్తిడి చేస్తున్నారు. అదే సమయంలో జనసేనలోనూ ఇదే రకమైన డిమాండ్లు వినిపిస్తున్నాయి. మొత్తానికి మూడు పార్టీల్లోనూ ఎక్కువ పదవులు కావాలని ఆశావాహులు ఎగబడుతూ ఉండడంతో ఏ విషయం తేల్చుకోలేకపోతున్నారట cm chandrababu.